ఇంకొక డౌట్ గురువు గారు, మనకి ఈ కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుందంటే మీరు అన్నట్టు ద్వాదశ రాశులు అంటే వాళ్ళ వాళ్ళ రాశులు ఎలా ఉన్నాయి ఏంటి అని చూసుకుంటారు. దాంతోపాటు ఆదాయం, వ్యయం అని, రాజపూజ్యం, అవమానం అని ఇవన్నీ ఉంటాయి కదా. కొంతమందికి ఆదాయం రెండే ఉంటుంది, వ్యయం మాత్రం 14 ఉంటుంది. అసలు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారు అని?
అసలు వాటికి శాస్త్ర ప్రామాణికం లేదు.
ఓకే.
ఎందుకు లేదు అంటే మనకు శాస్త్ర ప్రామాణికం అనేది గ్రహాలను బేస్ చేసుకుని ఉంది. ఆదాయ వ్యయాలు రాజపూజ్యాలు అనేవి శాస్త్ర ప్రామాణికం లేదు. మనకి ఏం చెప్పింది శాస్త్రం అంటే ఆదివారం నాడు, ఎప్పుడు ఆదివారం నాడు ఉగాది వచ్చినా ఈ నెంబర్లే వస్తాయి. చెక్ చేసుకోండి కావాలంటే.
ఓకే.
మీకు అర్థమైందా?
30. అవునవును.
అంటే ఇప్పుడు ఉదాహరణ, ఇప్పుడు తులారాశి ఉంది, ఆదాయం 2 వ్యయం 14.
అవును అవును.
ఆదివారం నాడు ఉగాది ఎప్పుడు వచ్చినా ఎన్ని సంవత్సరాలు వచ్చినా ఇదే రిజల్ట్ కనిపిస్తుంది. ఈ 2 14 ఉంటుంది. సో సోమవారం నాడు ఏదొచ్చినా ఉగాది ఇదే ఉంటుంది.
ఓహోహోహో.
కాబట్టి వాటికి ప్రామాణికం లేదు, అవి తప్పు.
ఆహా.
అంటే ఆదాయ వ్యయాలను అసలు చూసుకోవద్దు, అసలు రాజపూజ్య అవమానాలను చూసుకోవద్దు, అవి వదిలేయండి.
ఓ ఓకే.
ఫలాలు చూసుకోవాలి, గోచారం చూసుకోమన్నది శాస్త్రం. గోచారము అంటే శని ఎక్కడున్నాడు, గురువు ఎక్కడున్నాడు, రాహు ఎక్కడున్నాడు, కేతువు ఎక్కడున్నాడు, ఈ సంవత్సర ఫలితాన్ని నిర్దేశించేది అది. మరీ ముఖ్యంగా ప్రతి సంవత్సరం జాతకాలు మారవు, 2.5 సంవత్సరాలకు ఒకసారే మారుతాయి. 2022లో మారినటువంటి జాతకాలు మళ్ళీ 2025 మార్చిలో మారుతున్నాయి, మళ్ళీ 2027లో మారుతాయి. ఈ మధ్యన మారేది ఒక రాహువు, కేతువు, గురువు మాత్రమే. శని కమాండ్ చేస్తాడు లైఫ్ను. సో ఈ సంవత్సరం శని మీనంలోకి వస్తున్నాడు, 2.5 సంవత్సరాల తర్వాత మేషంలోకి వస్తాడు. సో అలా.